టాలీవుడ్ సీనియర్ హీరోలైన మెగాస్టార్ చిరంజీవి గారు, నందమూరి నరసింహం బాలకృష్ణ గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ దూసుకెళ్తున్నారు సీనియర్ హీరోలు. ప్రస్తుతం బాలయ్య NBK 109 చేస్తున్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు viswambhara టైటిల్తో భారీ పాన్ ఇండియా మూవీ చేస్తున్నారు. NBK 109 చిత్రానికి బాబీ దర్శకుడు, బింబిసార ఫేమ్ వశిష్ఠ viswambhara చిత్ర దర్శకుడు. NBK 109 viswambhara చిత్రీకరణ దశలో ఉన్నాయి. ఈ రెండు చిత్రాలపై పరిశ్రమలో భారీ అంచనాలు ఉన్నాయి. 2025 సంక్రాంతికి NBK 109 viswambhara విడుదల సూచనలు కనిపిస్తూ ఉన్నాయట. మేకర్స్ ఈ మేరకు ప్రణాళికలు వేచి చూస్తున్నట్టు తెలుస్తోంది. మరి ఇదే జరిగితే సంక్రాంతి ఫైట్ రసవత్తంగా మారుతోంది. 2023 సంక్రాంతికి బాలకృష్ణ గారు చిరంజీవి వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య విడుదల చేశారు. రెండు హిట్ టాక్ తెచ్చుకున్నాయి. అత్యధిక వసూలుతో వాల్తేరు వీరయ్య సంక్రాంతి విన్నర్గా నిలిచింది. ప్రచారం జరుగుతున్నట్లు NBK 109 viswambhara 2025 సంక్రాంతికి విడుదలైతే ఎవరు విన్నర్ అవుతారో చూడాలి. గతంలో పలుమార్లు చిరంజీవి, బాలకృష్ణ సంక్రాంతి రేసులో పోటీ పడ్డారు. మృగరాజు, నరసింహనాయుడు, అంజీ, లక్ష్మి, ఇక ఖైదీ 150, గౌతమిపుత్ర శాతకర్ణి సంక్రాంతికి విడుదలయ్యాయి. కొన్నిసార్లు చిరు విన్నర్ కాగా మరికొన్నిసార్లు బాలయ్య అయ్యారు. viswambhara చిత్రంలో చిరంజీవి గారికి జంటగా త్రిష నటిస్తోంది. సురభి, ఇషా చావ్లా సైతం సపోర్టింగ్ రోల్స్ చేస్తున్నారు.